మామ తమ్ముని phone.
Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి టాప్ సైజ్ ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి వీడియోలో కానీ మార్కెట్లో కానీ కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే, మీ పేరు?
నమస్తే. అరకల్ సామెలన.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అరకల్ నుంచి.
అరకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడి ఏమైనా పళ్ళలో ఉన్నా కలిపినాయా?
కలిపినాయి కడాలు మలుపులు.
కలిపినాయి. సేద పెద్దులేనా?
చేతి పెద్దల.
సేద్యానికి మొదటిగా భరోసా ఏం చెప్తారు రైతులకి?
మీరు కట్టుకొని చూసుకొని డబ్బులు తెచ్చేది.
ఏ పనికైనా గ్యారంటీనా?
ఏ పనికైనా గిరకైనా కట్టుకోండి.
సేద్యానికి కానీ, ఇసుక బండికి కానీ, గిరక బండికి కానీ, ఏటికైనా గ్యారంటీ. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రెండు ఇరవై చెప్పినాను.
అక్షరాల two two lakh twenty thousand, రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఈ వారం ఇదొక్క జత వచ్చినాయా? నమస్తే అన్న.
ఆరు తెచ్చింటున్నా.
ఆరు ఎద్దులే తెచ్చినారా? మూడు జతలు పోయినాయా? రెండు జతలు. ప్రస్తుతం ఇదొక్క కాడి ఉన్నాయంటారు. రైతు సోదరులకి ఇంటికాడికి వచ్చిన భరోసా చూసుకోవచ్చా? రైట్. ఆరేకల్ వాసెస్లు శ్యామలాన్ గారి గురించి మనకు తెలిసిన విషయమే. అరుదుగా వారం మార్కెట్లో చూస్తున్నాం కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం చెప్పు.
Nine three
Nine three nine one five nine double four zero four. ఇంటి దగ్గర ఇట్లాంటి సైజులు ఉన్నాయి, ఇవి ఒకటి అంట మళ్ళీ తెస్తామంటారు వెళ్తే. గొప్ప సైజులు ఒంగోలు జాతుల్లో కాను ఏ విధంగా ఉన్నాయి చూస్తున్నారు కదా, పిల్లలు నెత్తున్నాయి మరి. అయ్యో మన ఇటు ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. తండ్రి కొడుకులు బాగానే నిలబడుతున్నారు. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.